హాయ్ అండి, మనము సైడ్ జాయింట్స్ కానీ హ్యాండ్స్ జాయింట్ చేస్తాం కదా, అక్కడ కానీ overlag చేస్తే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది అనమాట. మనం overlag చేయకపోయినా నార్మల్ బ్లౌజెస్కి అయితే మనకి క్లాత్ అనేది కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఏం కాదు. కానీ ఇలాంటి నెట్టెడ్ క్లాత్కి అయితే overlag వేస్తేనే బాగుంటుందండి. కానీ overlag మిషన్ అందరి దగ్గర ఉండదు. అలా overlag మిషన్ లేనప్పుడు మనం ఎలా స్టిచ్ చేసుకోవాలి, overlag లేకపోయినా ఎలా స్టిచ్ చేసుకోవాలని చూపిస్తా. ఫస్ట్ అయితే షోల్డర్ దగ్గర నుంచి జాయింట్ వేస్తాం కదా, అక్కడ మెయిన్ క్లాత్ కొద్దిగా ఫోల్డ్ చేసుకోవాలి లోపలికి. అలాగే హ్యాండ్ క్లాత్ కూడా అంతే, ఇలా కొద్దిగా లోపలికి ఫోల్డ్ చేసి టూ సైడ్స్ కూడా కొద్దిగా ఇలా ఫోల్డ్ చేసి దానిపైనే స్టిచ్ వేసేసుకున్నామంటే క్లాత్ అనేది మనకి లోపలికి ఫోల్డింగ్ అయిపోతుంది. ఇప్పుడు ఇంకోవైపు కూడా అంతే అండి, సేమ్ అదేలాగే ఇప్పుడు నేను చూపించిన విధంగా లోపలికైతే మెయిన్ క్లాత్ మనకి హ్యాండ్ క్లాత్ కొద్దిగా ఇలాగా ఫోల్డ్ చేసుకొని దానిపైనే ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మనకి హాఫ్ ఇంచు మనం ఖర్చు అయితే వదులుకుంటాం కదా జాయింట్స్కి, ఆ హాఫ్ ఇంచ్లో ఇలా కొద్దిగా మనం ఫోల్డ్ చేసి కుట్టుకున్నామంటే సరిపోతుందండి. అండ్ మిగిలిన క్లాత్ని మనము హ్యాండ్ జాయింట్, మనం మామూలుగా హ్యాండ్ జాయింట్స్ ఎలాగైతే వేస్తామో అలాగైతే వేసేసుకోవాలి. చూసారు కదా, నేను ఫోల్డ్ చేసి కుట్టాను, చాలా నీట్గా వచ్చిందనమాట. మన ఖర్చు అనేది ఎక్కడా కూడా కనిపించదు. ఇప్పుడు మామూలుగా నార్మల్గా మనం హ్యాండ్ జాయింట్స్ అయితే ఎలా వేసుకుంటామో సేమ్ అదేలాగానే మిగిలిన ఖర్చు ఇలా హ్యాండ్ అయితే జాయింట్ చేసుకోవాలి. మనము మామూలుగానే హ్యాండ్ ఎలా జాయింట్ చేస్తామో అలా డబుల్ స్టిచ్ అయితే వేసుకున్నామంటే సరిపోతుంది. మనకి ఈ విధంగా వేసుకున్నారంటే మనం overlag కూడా చేయాల్సిన అవసరం లేదండి. కొన్ని overlag మిషన్ ఉన్న వాళ్ళైతే overlag చేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది అనమాట. కానీ overlag మిషన్ లేని వాళ్ళు ఇలా కూడా ట్రై చేసి చూడండి. మనకి ఇలాంటి నెట్టెడ్ క్లాత్స్కి, కొంచెం రఫ్గా ఉన్న క్లాతులకి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. Thank you.